సైమాక్స్ రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి. సైమాక్స్, సైమాక్స్, సైమాక్స్ రుచికి శుచికి.
మాత్రమే ఈ నియోగ సంఘం అనేది పెట్టించారని నేను భావిస్తున్నాను. దేవుళ్ళల్లో మనం ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైన దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం. వెంకటేశ్వర స్వామిని కొంతమంది, సత్యనారాయణ స్వామిని కొంతమంది, సాయిబాబాని కొంతమంది, అలాగా మనలో కూడా మన వృత్తిపరంగాను వీటిని దృష్టిలో పెట్టుకునే ఈ శాఖాభేదాన్ని తీసుకొచ్చి శాఖలుగా విడదీయడం జరిగింది. అంత మాత్రాన్నే మనకి మిగిలిన శాఖ వారితోటి ఎటువంటి ఇది లేదు, విభేదం లేదు. మనందరము ఒకటే, అందరం సమీకృతంగా ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. చాలామంది కళ్యాణ మండపాలు కట్టారు ఊళ్ళో బ్రాహ్మణులు, కానీ మనకి అంతిమంగా ప్రతి మనిషి కూడా ఏదో ఒక రోజుని ఒక డెస్టినేషను వెళ్ళడం అనేది తప్పదు. ఆ కార్యక్రమానికి మనం వెళ్ళినప్పుడు బహి శ్మశానానికి వెళ్ళినా బోధ్ బంగ్లాకి వెళ్ళినా ఏంటి ఇలా ఉన్నాయని ఆ రోజున అనుకుంటూ ఉంటాం. పోయిన వారిని కార్యక్రమాలు చేయడానికి వారితో పాటు ఆ రోజున అక్కడ అనుకుంటాం ఇలా ఉంది అంటే దీన్ని ఏదో ఒకటి చేయాలని, కానీ ఎవరు కూడా కార్యక్రమాన్ని చేయడానికి బయటకు వచ్చిన వెంటనే మర్చిపోతాం. అలాంటి పరిస్థితుల్లో ఆయన నిరంతర కృషి చేసి వారితో పాటు నేను కూడా కొంతకాలం ప్రయాణించడం జరిగింది. మధుర వాళ్ళు అయితేనేమి, పెందుర్తులు అయితే చాలా చోట్ల భూమిని పరిశీలించడము, అల్టిమేట్గా అది ఒక సఫలీకృతం అయ్యి చక్కని భవనంగా నిర్మించారు. ప్రస్తుతం అది నడపడం అనేది చాలా కష్టసాధ్యంగా ఉంది. పబ్లిక్లో ఇంకా మెసేజ్ వెళ్ళలేదు, వెళ్తే కానీ కార్యక్రమాలు చేసేవాళ్ళు ముందుకు రారు. వచ్చినా ఇవాళ ఒక కార్యక్రమం చేయాలంటే కనీసం పదివేల నుంచి పన్నెండు వేల రూపాయలు అయ్యే పరిస్థితి ఉంది. చాలామంది దాన్ని చేసి అంత డబ్బు ఖర్చు పెట్టి పితృకార్యాలు చేయడానికి కూడా పరిస్థితులు అనుకూలించలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఆ కారణం చేత ఈ సమాజం వాళ్ళు, ఈ సంఘం వాళ్ళు దాన్ని ఒక పద్ధతిలో తక్కువ మొత్తంలో దాన్ని నడిపించి పితృకార్యాలకు ఆటంకం రాకుండా మన నమ్మకాలని ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ భవనాన్ని నిర్మించారని మేము భావిస్తున్నాం. అలాగే ఆ భవనానికి లిఫ్ట్ని డొనేట్ చేసినటువంటి దాత వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇకపోతే మనలో చాలామంది డబ్బులు ఇవ్వగలిగిన వ్యక్తులు ఉన్నారు. నాదైతే ఏ రకంగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే, మన ఇళ్లల్లో వివాహాలు జరిగినప్పుడు వివాహ సమయంలో మనం పూజలకి ఇస్తున్నాం, టెంపుల్స్కి ఇస్తున్నాం. అలాగే ఈ నియోగ సంఘానికి కూడా పదివేల రూపాయలు, ఐదు వేల రూపాయలు ఆ వివాహ సందర్భంగా మనం వాళ్ళ కనుక ఇవ్వగలిగితే ఈ సంఘానికి నిధుల కొరత లేకుండా ఇంకా ముందుకెళ్లే పరిస్థితి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే నెలకి వంద రూపాయలు సబ్స్క్రిప్షన్ పెట్టినట్టయితే అదేవి కంపల్షన్ కాదు, వాలంటరీగా మనం చేస్తే బాగుంటుందని భావిస్తున్నాను. నేను ఇక్కడ రెండు సంఘాలను, విశాఖ brahmin వెల్ఫేర్ సొసైటీ అని ఒకటి, వైష్ణవి brahmin వెల్ఫేర్ సొసైటీ అని రెండు సంఘాలు పెట్టాం. రెండిట్లోనూ వైజాగ్ brahmin వెల్ఫేర్ సొసైటీలో మేము అందరం కూడా నెలకి వెయ్యి రూపాయలు వేసుకుంటాం మెంబర్స్ అందరం మనం. ఆ వెయ్యి రూపాయల డబ్బులతోటి పేద విద్యార్థులు ఎవరున్నారో వారందరికీ పుస్తకాలు పంపిణీ, అలాగే వాళ్ళందరికీ కూడా ఫీజులు తక్కువైనప్పుడు మేము రేపు ఇరవై ఏడో తారీఖున పెడుతున్నాం. ఒక ఇరవై మంది విద్యార్థులను ఐడెంటిఫై చేసాం. వారందరికీ కూడా ఐదు వేల రూపాయల చొప్పున మేము ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నాం. అలాగే సమ్మర్లో పుస్తకాలు పంపిణీ ఒక కార్యక్రమం ఒకటి చేసేవాళ్ళం. కోవిడ్ వచ్చిన తర్వాత నాలుగేళ్ల నుంచి ఆపడం జరిగింది. ఎందుకు చేయడం అంటే మనలో చాలామంది దారిద్ర్య కిందకున్నాం. దాని నుంచి బయటికి రావాలంటే మనందరం కూడా అల్టిమేట్గా ఏ మనిషి కూడా మనం వెళ్ళిపోయిన తర్వాత మన వాళ్ళ తర్వాత వాళ్ళు చేస్తారు అనుకోవడం అనేది అవివేకం. మనం బతికుండగా మనసులో ఏం చేద్దాం అనుకున్నావో ఆ కార్యక్రమాలకి మన దగ్గర ఉన్న దాంట్లోంచి సాధ్యమైన చేత వితరణ చేస్తే బాగుంటుందన్నది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. దయచేసి ఏంటి నేను ఇలాంటి ఉపన్యాసాలు ఇస్తున్నాను అనుకోవద్దు. కారణం ఏంటంటే గోదానాలు భూదానాలు అంటారు, అవన్నీ కూడా వెళ్ళిపోయిన తర్వాత ప్రతి ఇంట్లోనూ ఆలోచిస్తూ ఉంటారు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి దానం చేయాలి. అలాంటి పరిస్థితి లేకుండా ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్న మన మిత్రులందరికీ కూడా మనకి చేతనైనంత చేయూతని ఆర్థికంగా ఇస్తే వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా బాగా చేస్తారని, దానికి నా పూర్తి సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని, ఏ రకంగా అయినా సరే అటు లీగల్గా కానీ ఆర్థికంగా కానీ, నేను ప్రస్తుతం సింహాచలం ట్రస్ట్ బోర్డు మెంబర్ని.
నాకు ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్ అనేది నేను ఏ పొలిటికల్ పార్టీతోటి ఎఫినిటీ లేదు నాకు. ముందుగా మీ అందరికీ చెప్పడం, నేను ఏ పొలిటికల్ పార్టీకి చెందినవాడిని కాదు. కాకపోయినప్పటికీ కూడా కేవలం నేను బ్రాహ్మణ్ అవ్వడం వల్లే నాకు ఇచ్చారు. నేను brahmin అవ్వడం వల్ల నాకు ఇచ్చారు. నేను ఇంట్లో కూర్చుంటే పొద్దున్న పదకొండు గంటలకు నాకు ఫోన్ వచ్చింది. దానికి కారణం నేను ఏదో క్యాజువల్గా brahmin కార్పొరేషన్ చైర్మన్ వచ్చినప్పుడు, అయ్యా బ్రాహ్మణులకి ఎవరికి కూడా ఏమీ చేయట్లేదు ప్రభుత్వాలు, బ్రాహ్మణులకి ఎవరికి కూడా ప్రభుత్వం ఏం చేయట్లేదు, మన వాళ్ళు టెంపుల్స్ నమ్ముకున్నారు, టెంపుల్లో ఆయా ఏరియాల్లో ఉన్న బ్రాహ్మణుల్లో ఒక ఒక ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రా ఒక్కొక్క కమిటీలో ఒక్కొక్క టెంపుల్ కమిటీలో ట్రస్ట్ బోర్డులో వేయండి అన్నాను. అలా ఆ ఆ క్రమంలో నాకు ఒక రోజు హలో విజయసాయి రెడ్డి గారి ఆఫీస్ ఫోన్ వచ్చింది. ఏమంటే మీ పేరు బయోడేటా అర్జెంటే కావాలని ఏంటని చెప్పి అప్పటి brahmin కార్పొరేషన్ చైర్మన్ సీతంరాజు సుధాకర్ గారికి ఫోన్ చేశాను. నేనే ఇచ్చానండి, మీరు ఇవ్వండి అన్నాడు. సార్ నాకు ఇంట్రెస్ట్ లేదు అన్నాను. కాదు టైం లేదండి, మధ్యాహ్నమే బోర్డు వేసేస్తున్నారు, మీరు అర్జెంటుగా మీ బయోడేటా పంపించినాడు. నేను పదకొండు గంటల బయోడేటా WhatsApp లో పంపించాను. మూడున్నరకి నాకు ఆర్డర్ నా పేరుతో వచ్చింది. అంచేత దానికి మన వాళ్ళని మనం ప్రొజెక్ట్ చేసుకోవాలి. ఇవాళ జీవీఎల్ గారు నిలబడిన సుహాసిని ఆనంద్ గారు వారు అనుకోకుండా రాజకీయ ఆరంగేట్రం చేశారు. వారు ఒకసారి ఎమ్మెల్యే కింద కూడా నిలబడడం జరిగింది. లాస్ట్ ఎలక్షన్ రెండు వేల పంతొమ్మిదిలో ఎంవీపీ కాలనీ నుంచి మన వాళ్ళు బ్రాహ్మలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా దురదృష్టవశాత్తు అప్పుడున్న ఈక్వేషన్స్లో మనకు అనుకున్నంతగా ఆశించినంతగా రాలేదు. ఇప్పుడు మేము అందరం కూడా అన్ని సంఘాల వాళ్ళము సుహాసిని ఆనంద్ గారిని ఈసారి మీరు ఎట్టి పరిస్థితుల్లో నిలబడండి, మీ వెనకాల మేము అందరం ఉంటాము అని మేము భరోసా ఇవ్వడం జరిగింది. ఆ భరోసాకి మన అందరం కూడా ఓటు వేయడమే కాదు, ఓటుతో పాటు మనం పది మందిని తీసుకొచ్చి ఓటు వేయించాలి. మిగిలిన క్యాస్ట్ వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళతో పాటు మనలాంటి వాళ్ళందరినీ కూడాను తీసుకెళ్ళి ఏమంటే మా వాడు నిలబడ్డాడు వేయనట్టున్నారు. మనం వాళ్ళని ప్రమోట్ చేయాలి. వాళ్ళు కనుక రాజకీయాల్లో ఉంటే వాళ్ళు ప్రత్యక్షంగా మనం చేసినా చేయకపోయినా చేస్తారు ఆశిద్దాం. చెయ్యకపోయినప్పటికీ కూడా మన వాళ్ళు ఎవరైనా రాజకీయాల్లో ఉంటే వాళ్ళ వాళ్ళు పలానా వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా రాజకీయమైన పలుకుబడి కొంచెం మన భూముల మీదకి రావడం కానీ వాళ్ళ మెల్ల మీదకి రావడం కానీ కొంత తగ్గుతుంది. ఇవన్నీ కూడా ఆలోచించి మనం ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఈ రోజు మీ అందరినీ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మంచి ఈ ప్రెమిసెస్ కూడా బ్రాహ్మణుల తరం మారిపోయి మనం ఏ కమ్మవాళ్ళు రాజులు అన్నట్టుగా ఉంది. క్లైమేట్ అంతా కూడా మార్చేశారు. పూర్వంలా కాకుండా విశాలమైన హాలు, చక్కని డయాసు, చక్కని ఆతిథ్యం, పార్కింగు ఇవన్నీ చూస్తుంటే యూత్ ముందుకు రావాలి. శ్రీనివాస్ గారు, రాధాకృష్ణ వీళ్ళందరూ కూడా వెనకాల చేయడమే కాదు, ఇంకా పది మందిని తీసుకొచ్చి ఈ సంఘ అభివృద్ధికి ఇంకా ముందుకు ఇంకా మరింత ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
తెలియజేసి సెలవు తీసుకుంటాను.
Leading construction company is waiting for you to move in, in their prestigious structures. Budget-friendly price ranging from sixty lakhs to three crores. In multiple locations. Praneeth Pranav Ixora, Hydernagar J N T U, Jaitra, Miyapur, Solitaire, Bachupally, Daffodils, Mallampet, Group Park, Gagillap that generations remember. Praneeth Group. Why are you waiting? Call eight zero nine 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 seven two nine seven. Praneeth Group.